జేఏసీ పంతం మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ REV.BISHOP.DR.JOSHUA DANIEL జాతీయ అధ్యక్షుడిగా మీ ముందుకు వచ్చాను. అలాగే భారత టీవీ నుండి కూడా మీ అందరికీ ఈ వీడియో ద్వారా ఆహ్వానం తెలుపుతున్నాను. మేము మొదటి నుండి Christian Joint Action Committee C J A C నుండి, భారత టీవీ నుండి కొన్ని విషయాలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఎవరైతే దేశ క్షేమము కొరకు, రాష్ట్ర ప్రయోజనాల కొరకు, రాష్ట్ర ప్రజల క్షేమము కొరకు, ప్రజల ప్రయోజనాల కొరకు పనిచేస్తారో వారందరినీ కూడా మేము వారు చేసే మంచిని ప్రజల్లోకి తీసుకువెళ్తాం. వారి వలన ఏదైనా పొరపాటు జరిగితే ఈ పొరపాటు ఇక్కడ జరుగుతుంది అని మా వీడియోల ద్వారా ఏ విధముగానైనాను లేదా ప్రత్యేకంగా వెళ్ళైనాను మరి చెప్పటం కూడా తెలియ చెప్పటం కూడా జరిగింది. ఇది కూడా జరుగుతుంది. ఎందుకంటే భారత టీవీ ఛానల్ మీరు చూస్తే గతంలో ఏదైతే వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారు వారు చేసిన మంచి పనులన్నిటిని కూడా మేము అప్రిషియేట్ చేసాం, ప్రజల్లోకి తీసుకువెళ్ళాం. ప్రస్తుతం ఇప్పుడు చేసే వచ్చిన టీడీపీ ప్రభుత్వం అయినా సరే వారు ఇక రాబో రోజుల్లో ఏ విధముగా వ్యవహరిస్తారో ప్రజలకు ప్రయోజనకరమైన చేస్తే అది కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తాం. అంతేకాదు, గతంలో వైఎస్ఆర్సిపి నాయకులు కొంతమంది ఎమ్మెల్యేలు చర్చిల మీద, క్రైస్తవుల మీద దాడి చేసినప్పుడు ఆ విషయాన్ని బహిరంగంగానే వీడియోలు పెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాం. ఇప్పుడు కూడా అదే చేస్తాం. ఎందుకంటే దైవజనులుగా మేము న్యాయంగా వ్యవహరిస్తాం. మంచి చేసింది మంచి అని చెబుతాం, తప్పు జరిగితే తప్పు అని ఖండిస్తాం. ఇది దేవుని బట్టి మేము నేర్చుకున్న విషయం. అయితే నెల్లూరు రూరల్ టీడీపీ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దేశానికి ఒక ఆదర్శవంతమైన పని చేశారు. ఇది చాలా హర్షించదగిన విషయం, భారతీయులందరూ గౌరవించ గర్వించదగిన విషయము కూడా. ఎందుకంటే వారు గడిచిన రెండు పర్యాయాలు కూడా ఇరవై ఐదు వేలు మెజార్టీ ఒకసారి, ఇరవై ఒక్క వెయ్యి మెజార్టీ ఒకసారి, ఇప్పుడు ముప్పై వేలు పైచిలుక మెజార్టీతో మూడవసారి టీడీపీ ద్వారా ఎమ్మెల్యేగా కూటమి ప్రభుత్వంలో వారు ఉన్నారు, ఎన్నికయ్యారు. వ్యక్తిగతంగా వారు గెలిచిన తర్వాత కూడా వారు ఒక వీడియో పెట్టారు. ఆ వీడియోలో కూడా అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని, ఇటు క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని, హిందువులను కూడా, ఆ పెద్దలను కూడా వారు గౌరవించే విధంగా మాట్లాడారు. వారు ఒక బ్రాడ్ మైండ్ కలిగిన వ్యక్తిగా మొదటి నుండి మనం గమనించవచ్చు. ఇప్పుడు ఈ కోవాకు చెందే నెల్లూరు రూరల్ పరిధిలో అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత టీడీపీ కార్యకర్తలు, కొంతమంది ఎమ్మెల్యే గారి అభిమానులు, వారి అనుచరులు గతంలో వారికి జరిగిన దాడులను బట్టి వీరు కూడా వెళ్ళి వైఎస్ఆర్సిపి నాయకుల ఇళ్ల మీద, అలాగే కార్పొరేటర్ల ఇళ్ల మీద, వివిధ పార్టీ హోదాలలో ఉన్న వారి ఇళ్ల ముందు, ఇళ్ల మీద మరి టీడీపీ జెండాలు కట్టి వారిని వార్న్ చేయటం కూడా, బెదిరించడం కూడా జరిగిందనే విషయాన్ని మనం చూడొచ్చు. అయితే ఈ విషయాన్ని ఊహించని రీతిలో నెల్లూరు రూరల్ టీడీపీ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దేశానికి రాజకీయ నాయకులు ఎలా మాదిరి వాళ్ళో అలాంటి మాదిరినిచ్చి దేశంలో దేశంలో ఉన్న అన్ని పార్టీల అధ్యక్షులకు, నాయకులకు, కార్యకర్తలకు, ఎమ్మెల్యే, ఎంపీ అనుచరులు కూడా ఒక దిశానిర్దేశాన్ని చూపించి గొప్ప మాదిరినిచ్చారు. ఒకసారి మీరు చూడండి.
ఎవరు విజయ ఫ్లెక్స్లు కట్టింది?
ఆ,
కొంచెం తలకాయ ఉందా లేదా అని
అన్నా, ఆరా ప్రభారెడ్డి ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు మీ ఇంటి ముందు టపాసులు కామని వాళ్ళు చేశారన్న. ఆ గిరినాడు ముందు ఇంటి ముందు కాల్చారు. మొబైల్ సురేష్ వాళ్ళు అక్కడ అన్నాలు జెండా ఎక్కడ వేస్తా ఉన్నారు అన్న. బాధ మేము చేసామన్న, మమ్మల్ని బాధ పెట్టారన్న.
వాళ్ళు బాధ పెట్టారు, మీరు బాధ పెట్టారట.
మేము చేయాలనుకున్నాం, చేసామన్న. వేసుకుంటూ వచ్చాను, ఫ్లెక్స్ వేసుకుంటాం.
నీకు అంతవరకే తెలిసిందే, చాలా చెప్తా ఈయన. చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దు అయితే, చంద్రబాబు గారికి బెయిల్ రాకుంటే నా ఇంటి ముందు టపాసులు కాల్చారు. చంద్రబాబు గారికి బెయిల్ రానప్పుడు నా ఇంటి ముందు టపాసులు కాల్చారు. గిరి ఇంటి ముందు టపాసులు కాల్చారు. దాంట్లో రెండు ఆలోచనలే. కానీ ఈ రోజు కాదు, ఆ రోజే టపాసులు కాల్చిన వాళ్ళు ఫోన్ చేసి సవాల్ విసిరాం. ఇళ్లలో మేము లేనప్పుడు, ఇళ్లల్లో మేము లేనప్పుడు మా ఇంటి ముందు టపాసులు కాల్చడం కాదు, ఇప్పుడు ఉండా ఇంట్లో, రేపు ఉంటా మీరు టైం చెప్తే రండ్రా, ఇప్పుడు టపాసులు కాల్చండి రా అని చెప్పి ఆ రోజు చెప్పా. నేనే చెప్పా ఫోన్ చేసి. ఎవరు రాలేదే. ఆ రోజు అధికారం మన కాడ లేదు, మన కాడ అధికారం ఉంది. అధికారం లేదని మనమే భయపడలా. ఆ రోజే సవాల్ విసిరేవాళ్ళని. నువ్వు దానికే బాధపడుతున్నావు, నేను కాదనలా, నీ బాధని అర్థం చేసుకుంటా, నీ అభిమానానికి thanks. కానీ వాళ్ళు చేశారని చెప్పని వాళ్ళ ఇళ్లకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్లకి మీరు ఫ్లెక్స్లు కట్టడం కరెక్ట్ కాదు.
నాకు ఎన్ని అవమానాలు జరిగాయి? నాకు జరిగితే జరిగినాయి. నా భార్య నా ఇద్దరు కూతుర్లకి ఫోన్లు చేసి నీచంగా మాట్లాడి ఉండరు. నా భార్య నా ఇద్దరు కూతుర్లకి ఫోన్లు చేసి నీచంగా మాట్లాడి ఉండరు. నా మీద దుర్మార్గంగా దుర్మార్గంగా రాజకీయాలకు సంబంధం లేకుండా వ్యక్తిగతంగా నా కుటుంబాన్ని ఛిద్రం చేయాలా, నా కుటుంబాన్ని ముక్కలు చేయాలని రకరకాల వీడియోలు సోషల్ మీడియాలో నేరుగా నా భార్య సెల్ ఫోన్కి, నా కుమార్తె సెల్ ఫోన్కి పెట్టారు. నా భార్య కుమార్తె సెల్ ఫోన్లు బయట తెలియదు కదా నెంబర్లు. నిన్నటిదాకా మొన్నటిదాకా మనతో ఉన్నోళ్ళే కదా. అధికారం పోయిన తర్వాత ఇష్టారాజ్యంగా పెట్టలేకపోయారు. రాజకీయంగా పెట్టొచ్చు, తప్పు లేదు. రాజకీయంగా మాట్లాడొచ్చు, తప్పు లేదు. కానీ ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా మీరు చూశారు కదా, గ్రూపుల్లో పెట్టారు కదా, అవి నేరుగా నా భార్య నా కుమార్తెలకే పెట్టారు. నేను ఎంత బాధపడాలా? నాకు బాధ లేదని కాదు. ఇప్పుడు ఏమైంది? ఆ విధంగా పోస్టింగ్లు పెట్టారు, వేధించారు, నా మీద ఎన్ని కేసులు పెట్టారు మీరు చూశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయాలని పిలిపిస్తే హౌస్ అరెస్టులు చేశారు. నాతో ఉండి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టారు. ఏడుండే చాలా మంది నాయకులు కార్యకర్తలని కారణాలు లేకుండా పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టారు. రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. త్రీ not seven case దెబ్బ లేకుండా త్రీ not seven case పెట్టి జైలుకి పంపించారు. పీడీ యాక్ట్లు పెట్టి నాలుగు నెలలు జైలుకి పంపించారు. దుర్మార్గంగా సంబంధం లేకుండా రాజకీయ నాయకుల మీద పీడీ యాక్ట్లు ఎప్పుడు పెట్ల.
అంటే చూశారు కదండి, గౌరవ నెల్లూరు రూరల్ టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక పాజిటివ్ మైండ్తో గెలుపు ఓటములు, గెలిచిన వ్యక్తి ఎలా ఉండాలో, ఓడిపోయిన వ్యక్తితో ఎలా ఉండాలో అనే ఒక దిశానిర్దేశాన్ని ఏదో మాటల రూపంగా కాకుండా తన అనుచరులను పిలిచి, పొరపాటు చేసిన తన అనుచరులను పిలిచి, అంటే గతంలో ఉన్న స్థానిక ఇన్ఛార్జి, వైసీపీ ఇన్ఛార్జి వారు వీరిని ఇబ్బంది పెట్టిన కారణాన్ని బట్టి వీరు కూడా వెళ్ళి అదే రీతిలో వ్యవహరించినప్పుడు వారందరిని పిలిచి చాలా ప్రేమతోనే మందలించి ఆయనకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకుంటూ, ఇదిగో మనం ఇది కాదు, ఏదైనా ఉంటే చట్టబద్ధంగా వెళ్ళాలి అన్న రీతిలో వారు మాట్లాడారు. ఇది చాలా ఆరోగ్యకరమైన వాతావరణం. ఇది స్వేచ్ఛాయుతమైన దేశము, రాష్ట్రము కూడా, వాక్ స్వాతంత్రం ఉన్న రాష్ట్రము, దేశము కూడా. కాబట్టి ప్రతి గౌరవ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంటు సభ్యులు, మరి కాబోయే మంత్రులు, కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా ఈ విధమైన వాతావరణాన్ని సృష్టిస్తే ఖచ్చితంగా ప్రజలందరూ పాజిటివ్గా తీసుకుంటారు. ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు, గతంలో వారిని ఇబ్బంది పెట్టినందుకు ఇరవై ఐదు వేలు ఒకసారి, ఇరవై ఒక్క వెయ్యి ఒకసారి ఇచ్చిన మెజార్టీని ఇప్పుడు దాదాపు ముప్పై ఐదు వేలకి ప్రజలు ఇచ్చారన్నారు. అంటే ఏమిటి, ప్రజలు గొడవలను లేదా ఈ కలహాలను, కల్లోలను సహించరనేది స్పష్టంగా అర్థమవుతుంది. అది ఏ పార్టీ వారు చేసినా సరే దానిని ప్రజలు ఒప్పుకోరని. అంటే ప్రజలు ఎప్పుడు బయటపడతారు అంటే ఎలక్షన్ అప్పుడు ఓటు వేసేటప్పుడు బయటపడతారు అనేది కూడా రాజకీయ వ్యవస్థ గుర్తుపెట్టుకోవాలని కూడా మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క వ్యవహారాన్ని బట్టి మనం అభినందించవచ్చు, నేర్చుకోవచ్చు. ఇది ప్రతి రాజకీయ పార్టీ నేర్చుకోవాలి. అధికారం అనేది శాశ్వతము కాదు, పార్టీలు శాశ్వతము కాదు, నాయకులు శాశ్వతం కాదు. కానీ ఎక్కడున్న వ్యక్తులు అక్కడ మన స్థానికత్వము శాశ్వతం, మన స్నేహము శాశ్వతం, మన బంధు బంధుమిత్రులు అనే భావన శాశ్వతం, అన్నాదమ్ములు అనే భావన శాశ్వతం. ఒక ఎలక్షన్ అప్పుడే ఎవరు వారి అభిష్టం మేరకు ఏ పార్టీలో ఉన్నా, వారి అభిష్టం మేరకు ఏ పార్టీకి ఓటు వేసినా, వారి అభిష్టం మేరకు ఏ పార్టీకి క్యాంపింగ్ చేసినా కానీ అది వారి వ్యక్తిగతం. అంతేగాని మాకే చెయ్యాలి, మాకే వెయ్యాలి, మాకు చేయలేదు కాబట్టి మాకు వేయలేదు కాబట్టి అని దాడులు చేసినా, లేదంటే ఆస్తుల నష్టం చేసినా, ఇది ప్రజలందరూ చూసి మరొక ఐదు సంవత్సరాల్లో మరొక విధంగా తీర్పు వచ్చే ప్రమాదం ఉన్నదని వారు చెప్పిన మాటలో చెప్పకనే చెప్పారు. Hats off sir Kotamreddy Sridhar Reddy గారికి మేము Christian joint action committee committee నుండి ధన్యవాదాలు చెబుతున్నాం. ఇప్పుడు మన రాష్ట్ర ప్రజలందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండే విధంగా ఈ విధంగా వ్యవహరించడం చాలా గొప్ప విషయం. రాజకీయంగా ఏదన్నా ఉంటే ఆధారాలతో ఉంటే అది చట్టపరిధిలో వెళ్ళటం అనేది చట్టము దానికి హర్షిస్తుంది, రాజ్యాంగం హర్షిస్తుంది, ప్రజలు కూడా హర్షిస్తారు. ఈ విషయాన్ని ఇప్పటి వరకు గెలిచిన టీడీపీ ఎమ్మెల్యేలైనా, టీడీపీ ఎంపీ ఎంపీలైనా, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలైనా, వైఎస్ఆర్సీపీ ఎంపీలైనా, లేదా బీజేపీ ఎమ్మెల్యే ఎంపీలైనా సరే ప్రతి రాష్ట్ర ప్రజలకు, వారి పార్టీ కార్యకర్తలకు, వారి పార్టీ కేడర్కు అలాగే దిశానిర్దేశం జారీ చేయాలని కూడా మేము Christian joint action committee C J C నుండి కోరుతూ, శ్రీధర్ రెడ్డి గారు చేసిన ఈ గొప్ప మానవతా దృక్పథంతో చేసిన ఈ మంచి పనికి యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచన చేస్తున్నారు, హర్షిస్తున్నారు, సెల్యూట్ కూడా చేస్తున్నారు. ఇలాంటి తత్వం ఉంటే ఖచ్చితంగా శాశ్వతంగా ఇలాంటి వారిని ఎమ్మెల్యేగా కూడా గెలిపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు కోరుకునేది శాంతియుతంగా బ్రతకాలి, పార్టీలు రాజకీయాలు అనేది అంతవరకే అదనే విషయాన్ని ప్రతి గౌరవ నాయకులు గుర్తుపెట్టుకోవాలని Christian joint action committee C J A C నుండి కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీ వంతుగా ఈ వీడియోను షేర్ చేయండి. ఇది చాలా ఆదర్శవంతమైంది. ఒక రాజకీయ నాయకుడు ఎంత హోందాగా ఉండాలో, ఎంత ఒక డిగ్నిటీగా వ్యవహరించాలనేది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గర మనం నేర్చుకోవచ్చు. నాకు తెలిసి ఇది దేశ చరిత్రలోనే ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన మాటలు మనం చూడాల, నేను చూడాల బహిరంగంగా. అంటే రహస్యంగా ఎవరో చెప్పారో నాకు తెలియదు, కానీ డైరెక్ట్గా ఫేస్బుక్లు, వివిధ సోషల్ మీడియా లైవ్లు పెట్టి మాట్లాడారు. ఎందుకో తెలుసా? మిగతా క్యాడర్ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందో ప్రజలకు తెలియజేయటానికి వారు వివిధ ఛానల్స్లో లైవ్ పెట్టి మాట్లాడించడం కూడా హర్షించదగిన విషయం అని నేను తెలియజేస్తూ Christian joint action committee C J A C నుండి మరొక మారు వారిని అభినందిస్తూ, వారిని దేవుడు నిండారులుగా దీవించి వారిని వారి భార్య పిల్లలను నిండు ఆయుష్తో వర్ధిల్లా చేసే విధంగా కృపచూపాలని కూడా ప్రార్థన చేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. జై BHARATH TV.